జర్మనీ రైల్వే స్టేషన్స్ అనమాట. జర్మనీలో రైల్వే స్టేషన్స్ ఈ విధంగా ఉంటాయి. అంటే ఇది సెకండ్ ప్లాట్ఫాము. మన దగ్గర కూడా ఫస్ట్ ప్లాట్ఫామ్లో బిల్డింగ్ ఉన్నట్టే ఇక్కడ కూడా బిల్డింగ్ ఉంటుంది. సెకండ్ ప్లాట్ఫామ్లో అన్నీ ఈ విధంగా సేమ్ మన దగ్గర ఉన్నట్టే దాదాపుగా ఉంటాయి. చూసారు, ఇది ప్యాసింజర్ ట్రైన్స్ అనమాట. ఇవి ఇప్పుడు మనకు వచ్చేది ఇది ప్యాసింజర్ ట్రైన్ అంటారు ఇక్కడ మామూలుగా. దీని స్పీడ్ కూడా మినిమం 100 ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి ఎలా మెట్రో ట్రైన్ ఎలా ఉంటుందో ఆ విధంగానే దీంట్లో మనకి సీట్లు కానీ మిగతా లోపల కానీ అన్నీ కూడా అదే విధంగా ఉంటాయి అన్నమాట. దానికి దీనికి ఎక్కడ తేడా ఉండదన్నమాట. ట్రైన్లన్నీ దాదాపు ఇక్కడ అన్నీ ఒకే విధంగా ఉంటాయి. చూసారుగా లోపల ఏ విధంగా ఉన్నాయో. మామూలు ట్రైన్లైనా ప్యాసింజర్ ట్రైన్లైనా ఆ విధంగానే ఉంటాయి. చూసారు, ఇది మామూలుగా ప్యాసింజర్ ట్రైన్స్ అనమాట. దీనికి సీట్లు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. అంటే దాదాపుగా మన మెట్రోలో ఉన్నట్టే ఉంటాయి. కాకపోతే వాటి సీట్లు కొంచెం బాగుంటాయి. ఈ మామూలు ప్యాసింజర్ ట్రైన్సే మన దగ్గర మెట్రో ట్రైన్స్ ఉన్నట్టు ఇక్కడ మనకి కనిపించినాయి అనమాట. చాలా బాగుంటాయి ట్రైన్స్ రకాలైతే. దీంట్లో రూట్స్ కానీ ఆ ట్రైను లోపల కానీ వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా ప్రతి స్టేషన్ ఎండింగ్ కాగానే అక్కడ క్లీన్ చేసి మళ్ళీ ట్రైన్ మళ్ళీ రిటర్న్ వస్తూ ఉంటుంది అనమాట. చూసారు కదా, అది కూడా ప్యాసింజర్ ట్రైన్ అనమాట. ఎంత ఫాస్ట్కి వెళ్ళిందో, ఒక సెకండ్లో ఎంత స్పీడ్ అందుకుందో చూసారుగా.
కాదు, మొత్తం మెట్రో రావాలంటే వ్యాన్
రాకపోతే ఏడిపోతున్నావురా? ఈడి రాగమే ఒక స్టిక్కర్ నీరా, నేను దాంట్లో తీసుకుంటాను. ఇప్పుడు ఇది మనం అండర్ గ్రౌండ్కి వెళ్తా ఉన్నాం అనమాట. ఒక స్టేషన్ కింద రెండు స్టేషన్లు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మెయిన్గా యూబాన్, ఎస్ బాన్ అని రెండు ట్రైన్లు ఇక్కడ ఫేమస్గా నడుస్తూ ఉంటాయి. ఇవి దాదాపుగా అన్ని మెయిన్ ఫేమస్ ప్లేసెస్, తర్వాత ఎయిర్పోర్ట్స్ లింకప్ అయి ఉంటాయి దాదాపుగా. కాబట్టి ఇవి ఎక్కువ అండర్ గ్రౌండ్లో, సిటీలో మొత్తం ఎక్కువ అండర్ గ్రౌండ్లో ఇవి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ మ్యూనిక్ సిటీలో మెయిన్ రైల్వే స్టేషన్లో ఇది మనకి 2 ఫ్లోర్లు కింద ఉంటుంది అన్నమాట. పైన మామూలుగా రైల్ ట్రైన్స్ ఉంటాయి, సెకండ్ ఫ్లోర్లో ఎస్ బాన్, కింద ఫ్లోర్లో యూబాన్ అని మనకి 2 ట్రైన్లు మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది స్టేషన్ కూడా. చాలా మనకి ఇది మనం ఆల్రెడీ సెకండ్ ఫ్లోర్కి వచ్చినాము. సెకండ్ ఫ్లోర్లో కూడా మనకు చూడండి ఎంత పెద్ద స్టేషన్ కనపడుతుందో. ఇప్పుడు మనం ఇంకా కిందికి వెళ్తున్నాం, ఇంకా థర్డ్ ఫ్లోర్ అనమాట. మనం ఆల్రెడీ పైన ఒక స్టేషన్ మామూలుగా జనరల్గా ఉంటుంది, మనం మీకు చూపెట్టాను జనరల్గా. తర్వాత సెకండ్, తర్వాత థర్డ్ కింద. ఇక్కడ మనకి మూడు రకాల ట్రైన్స్ మనకి కనిపిస్తాయి అన్నమాట. ట్రైన్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. మీ అన్నీ మెయిన్ మెయిన్ లోకల్గా, మెయిన్ సిటీ లోకల్గా, తర్వాత ఎయిర్పోర్ట్స్కి ఇవి లింకప్ అయి ఉంటాయట. చాలా బాగుంటాయి చూడండి. ఇది కింద మనకి అంత కింద కూడా ఇంత పెద్ద స్టేషన్ అంటే అది మామూలు విషయం కాదు. చూసారు కదా, మనకు ఆల్రెడీ ట్రైన్ కూడా వచ్చేసింది ఆల్రెడీ. ఇది అనమాట. ఇది ఎస్ బాన్ you బాన్ అని మీ అండర్గ్రౌండ్లో నడిచే ట్రైన్లు అనమాట. ఇవి ఎక్కువ చెప్పా కదా మీకు, ఎక్కువ మీకు ఎయిర్పోర్ట్స్కి, మెయిన్ మెయిన్ ప్లేసెస్కి, తర్వాత బిజినెస్ ఏరియా ప్లేసెస్లో ఇక్కడ ఎక్కువ ఇవి స్టాప్స్ ఉంటాయి అన్నమాట. అండర్గ్రౌండ్లో ఉంటాయి సిటీలో మ్యాక్సిమం అండర్గ్రౌండ్ మొత్తం ఇది అండర్గ్రౌండ్లో వెళ్తుంది. బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పైన వెళ్తుందేమో, మనమైతే చూడలేదు, చూద్దాం నెక్స్ట్ మనకేమైనా అవకాశం ఉంటే అది చివరి వరకు ఎక్కి చూద్దాము. చూసారుగా మనకి ఎంత బాగుందో ట్రైన్. ఇవి అనమాట, ఇవి మొత్తం అండర్గ్రౌండ్లో నడుస్తాయి. ఇది అండర్గ్రౌండ్ స్టేషన్ అనమాట. చూసారుగా మనకి అంటే పగలు కూడా లైటింగ్ ఉంటుంది, ఎందుకంటే లోపల కదా అండర్గ్రౌండ్ కాబట్టి ఎప్పుడు మనకి లైటింగ్ ఉంటుంది. చూసారనమాట అండర్గ్రౌండ్ ఎలా ఉందో. మనకి సింగిల్ లైనే ఉంటుంది, డబల్ లైన్ ఉంటుంది ఇక్కడ, ఓన్లీ సింగిల్ లైనే ఉంటుంది అదనమాట. అది అటు పక్క మనకి ఎల్లో కలర్తో లెక్క ఉంది. ఒక ట్రాక్ చూసారుగా, ఒకటే ట్రాక్. ఆ అవతల మనకు కనబడే సొరంగం అనమాట. దాంట్లో నుంచి వస్తుంది చూడండి, ఇప్పుడు మీకు ట్రైన్ వస్తుంది. ఇక ఇది స్టేషన్ అనమాట. స్టేషన్ ముందు ఓపెన్ ఉంటుంది, మిగతా మళ్ళీ సొరంగం ఉంటుంది. చూసారుగా ఇప్పుడు ట్రైన్ వచ్చింది. ఇది సొరంగం నుంచి మనకి నడుస్తూ ఉంటుంది అనమాట. ఇది ఎక్కువ మనకి చెప్పే కదా మెయిన్ మెయిన్ ప్లేసెస్ లింకప్ అని. ఇది ఎక్కువ ఎయిర్పోర్ట్ కూడా లింకప్ ఉంటుంది అట ఇది దాదాపుగా. అక్కడి నుంచి ఇది ఇప్పుడు మెయిన్ స్టేషన్ కాబట్టి, ఇది హెడ్ క్వార్టర్ స్టేషన్ కాబట్టి ఇక్కడికి మనకి అన్ని ట్రైన్స్ కూడా ఇక్కడ అండర్గ్రౌండ్లో మనకి అందుబాటులో ఉంటాయి అన్నమాట. యూబాన్, ఎస్బాన్ ఈ రెండు ఇక్కడ ఫేమస్ ట్రైన్స్ అనమాట. తర్వాత మనకి బుల్లెట్ ట్రైన్ తర్వాత ఇవి ఫేమస్ అనమాట. ఇక లాస్ట్ బుల్లెట్ ట్రైన్, బుల్లెట్ ట్రైన్లు కూడా ఉన్నాయి. ఇంతవరకు అయితే మనం బుల్లెట్ ట్రైన్ ఎక్కలేదు. మనం చూపాం కదా మొన్న రోడ్డు మీద నడిచే ట్రైను, తర్వాత మామూలుగా డబల్ టక్కరు, ఇది యూబాన్, ఎస్బాన్ ట్రైన్స్, ఇట్లా జర్మన్లో రకరకాల ట్రైన్స్ అందుబాటులో ఉంటాయి అన్నమాట. ట్రైన్స్ అన్నీ దాదాపుగా మనకి మెట్రో టైపే ఉంటాయి కానీ ఇంకా బాగుంటాయి, మెట్రో కాడికి బాగుంటాయి ట్రైన్లు. ఇక్కడ మనకి అన్ని రూట్లలో కూడా ఇవి అందుబాటులో ఉంటాయి మామూలుగా. ఇది అనమాట. ఇది మనం అండర్గ్రౌండ్ నుంచి మళ్ళీ మనం యూబాన్లో కింద దిగినాం కదా, థర్డ్ ఫ్లోర్, మళ్ళీ మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఈ ట్రైన్ దిగాం, మనకు ఓన్లీ ఒక స్టాప్ కోసం ఎక్కాం మనం. అక్కడ లోకల్గా సిటీలో ఎక్కేసి మనం రైల్వే స్టేషన్, మెయిన్ రైల్వే స్టేషన్కి వచ్చినాం అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్లో కూడా చూడండి మీకు ఎంత పెద్దగా ఉందో. సెకండ్ ఫ్లోర్ స్టేషన్ ఎంత పెద్దగా అంటే అది మామూలు విషయం కాదు. సెకండ్ ఫ్లోర్ అంటే ఒక పైన స్టేషన్ ఉంది మనకు ఆల్రెడీ, మన పైన స్టేషన్ ఉంది. కింద ఇంత పెద్ద ప్లేస్లో స్టేషన్ ఉండటం అంటే అది నిజంగా అది ఎంత శ్రమతో కూడుకున్న పని. అది కన్స్ట్రక్షన్ చేయాలన్నా కానీ మెయిన్ సిటీ అనమాట. మనకు హైదరాబాద్ సిటీ ఎట్లనో, సికింద్రాబాద్ స్టేషన్ ఎట్లనో అలా స్టేషన్ అనమాట ఇది. ఆ స్టేషన్లో 3 అండర్ గ్రౌండ్లు, అంటే 2 అండర్ గ్రౌండ్లు, పైన స్టేషన్ కాక 2 అండర్ గ్రౌండ్ స్టేషన్ ఉండటం అంటే అది చాలా విచిత్రంగా ఉందన్నమాట. చూస్తారు, ఇదొక ట్రైన్. ఇది మామూలుగా మన మెట్రో టైప్ ఉంటుంది అనమాట. ఇది మామూలు కొంచెం సూపర్ ఫాస్ట్. అంటే ఇక్కడ నేను ఇంకొకటి మీకు విషయం ఏంటంటే, దాదాపు ఇక్కడ మనం టికెట్ తీసుకుంటే మనం రాష్ట్రాల వేజ్గా టికెట్ తీసుకోవచ్చు రైలుకి, లేకపోతే జర్మనీ మొత్తం తిరగటానికి టికెట్ తీసుకోవచ్చు, లేకపోతే రూట్ వేజ్గా తీసుకోవచ్చు. మేము ఒక రాష్ట్రానికి తిరగటానికి తీసుకున్నాం కాబట్టి ఈ ట్రైన్లన్నీ మనం వెక్కి దాన్ని చూడటం జరిగింది. రాష్ట్రాల వేజ్గా లేకపోతే జర్మనీ మొత్తం తిరగాలని మనం టికెట్ తీసుకుంటే ఒక బుల్లెట్ ట్రైన్ తప్ప మనం అన్ని ట్రైన్లు మనం ఎక్కొచ్చు. మనం ఒక టికెట్ మీద ఎన్ని ట్రైన్లు కూడా మనం చూడటం కోసం ఇవన్నీ కూడా జర్నీ చేయటం జరిగింది.